నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
అమావాస్య రోజు ఏదైనా పాటించాల్సిన నియమాలు ఉన్నాయా?
అమావాస్య పౌర్ణమి అనేది ఏంటంటే, అమావాస్య రోజు నెగిటివ్కి బలం ఎక్కువగా ఉంటుంది, దివ్యశక్తులన్నీ నిద్రపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి అమావాస్యకి కొంచెం గుమ్మడికాయ కొట్టుకోవాలి, కొబ్బరికాయ, నిమ్మకాయలు దిష్టి తీసుకోవాలి. ఇలాంటివన్నీ ఎందుకు ఉంటాయి అంటే దివ్యశక్తులకి కాళీ కాలభైరవుల రో రోజది. యాక్చువల్లీ కాళీకి కాలభైరవుడికి ఎక్కువ పూజలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నెగిటివ్ శక్తుల్ని కంట్రోల్ చేసేది శివుడికి పంచముఖాలు ఉంటాయి. రుద్రావతారం రుద్రావతారం కాళీ శ్మశానానికి రాణి అన్నమాట. అమ్మవారు శ్మశానవాసిని కాబట్టి వాటిని నెగిటివ్ని కంట్రోల్ చేయగలిగేది కాళీనే. చాలామంది ప్రేతాత్మలు పట్టిన వాళ్ళు వదిలిస్తూ ఉంటారు. ఎందుకు అంటే కాళీ చెప్పిన మాట ఆత్మలు వింటాయి. ఎందుకంటే తల్లి కదా. ఇప్పుడు కాళీ ఉపాసకులు ఇక్కడ మా పీఠానికి వచ్చినప్పుడు చాలామంది ప్రేతాత్మలు వచ్చినప్పుడు మేమేమి ముగ్గులేసి షో చేయటము అలాంటిది ఏది ఉండదు. మామూలుగా వచ్చినప్పుడు ఆవాహన అయిపోతాయి వెంటనే. ఇంక వదిలేయమంటే వదిలేస్తాయి. అక్కడ మంత్రం ప్రయోగం చేయడం, తంత్రం ప్రయోగం చేయటం, ఏదో చేయటం ఏది ఉండదు. మళ్ళీ వాళ్ళ క్యూర్ అయిపోతుంది. ఎందుకు అవుతుంది అంటే కాళీ ఉపాసకుల మాట ప్రేత శక్తులు వింటాయి. ఎందుకంటే తల్లి కాబట్టి. చాలామంది కాళీ ఆలయాల, గ్రామ దేవత ఆలయాల్లో బలులు ఇస్తూ ఉంటారు. నిజానికి కాళీ బలి స్వీకరించదన్నమాట. కాళీ ప్రేతాత్మలకి తల్లి కాళీ కాబట్టి ఆ భూత సంతృప్తి కోసము అవి రక్తాన్ని స్వీకరించి కూల్ అవుతాయి. ఎందుకంటే ఈ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు. చనిపోయిన వాళ్ళు కావచ్చు, బయట సడన్గా సూసైడ్స్ చేసుకొని ఇంట్లో ఏమన్నా అంటే చాలు కిరోసిన్ పోసుకొని కాల్చుకొని చనిపోతూ ఉంటారు. వీళ్ళేంటి, వీళ్ళ లైఫ్ స్పామ్ వంద సంవత్సరాలని దేవుడిచ్చినప్పుడు వీళ్ళ మధ్యలో ప్రాణాన్ని తీసుకుంటే ఈ వంద సంవత్సరాలు దేవుడిచ్చినంత జీవితం గడపడంత వరకు వీళ్ళు ప్రేతాత్మలాగా భూమి మీద తిరగాల్సిందే. ఆకలి ఉంటుంది వాటికి, దప్పికలు ఉంటాయి, అన్నం తినలేరు, తాగలేరు, అదొక రకమైన టార్చర్ ఉంటుంది ప్రేతాత్మలకి. అప్పుడు ఎవరైనా ప్రయోగం చేయాలనుకోండి, అటువంటి ప్రేతాత్మలని ఒక మంత్రం ద్వారా ఆకర్షించి వాటికి బలిచ్చి వాటిని నెగిటివ్గా హిప్నటైజ్ చేస్తారు. అతన్ని వెళ్ళి హింసించు, లేదంటే వేరే వాళ్ళని పోయి యాక్సిడెంట్స్ చెయ్యి అని చెప్పి ఆ ప్రేతాత్మలకి ఇండికేషన్స్ ఇస్తారనమాట. నిజానికి వాటికి బ్రెయిన్ ఉండదు. చనిపోయినప్పుడు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో చనిపోతాయో అదే స్టేట్ ఆఫ్ మైండ్లో ప్రేతమై తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక లేడీ కిరోసిన్ బస్ కాల్చుకుంది అనుకుందాం, అదే స్టేట్ ఆఫ్ మైండ్, అదే మంటలు, అదే బాధ ఉంటుంది ఆ ప్రేతాత్మకి శరీరాన్ని వదిలినప్పుడు. అదే స్టేట్ ఆఫ్ దీంట్లో ఉన్నప్పుడు వాటిని నెగిటివ్గా హిప్నటైజ్ చేసేస్తారు. ఏంటి, బలిస్తారనమాట. ఇప్పుడు ఆ ప్రేతాత్మక ఆకలి ఒక శుద్ర ప్రయోగం చేసిన వ్యక్తి దగ్గర తీరింది అనుకున్నాం, అతను చెప్పిన మాట వింటుంది. ఫుడ్ ఎవరు పెడతారో వాళ్ళు చెప్పిన మాట ఆ ప్రేతాత్మ వింటుంది. వేరే వాళ్ళని యాక్సిడెంట్ చేసైనా అంటే చేస్తుంది, ప్యారలైజ్ చేసామంటే చేస్తుంది, ఆ ఫ్యామిలీని గొడవలు పెట్టంటే పెడుతుంది, ఇలా చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు గ్రామ దేవతలు దగ్గర బలులు ఇస్తారు. అప్పుడు అమ్మవారు లాగుతుందన్నమాట. ఎవరైనా ప్రయోగాలు చేసినప్పుడు అమ్మవారు లాగి ఇక్కడ తా ఇక్కడ తాగండి నేను ఇస్తున్నానని చెప్పి వాటిని సంతృప్తి పరిచి ఆమె బలిపీఠం దగ్గర అణిచేస్తుంది. ఇంక వాటిని అన్నిటిని అణిచి కంట్రోల్ చేసేస్తుంది. అప్పుడు చాలా మందికి ఊర్లల్లో పొంగ ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు, ఊర్లల్లో వరుస మరణాలు జరిగినప్పుడు అమ్మవారికి పోయి కోడి కోసుకొని వద్దాము, పొంగల్ పెట్టుకొని వద్దాము అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు బాగాలేనప్పుడు. ఇలా ఎందుకు చేస్తారంటే అమ్మవారు తీసుకోదు అది. వాటిని తృప్తిపరిచి కంట్రోల్ చేసినప్పుడు వీళ్ళకి క్యూర్ అయిపోతుంది అన్నమాట. అందుకని చెప్పి బలి ఆచారం అనేది ఉంది. చాలామంది బలులు ఇవ్వకూడదు, జీవహింస చేయకూడదు అని అంటుంటారు. అమ్మవారు ఎప్పుడు బలి తీసుకోదు, మనకు క్యూర్ చేయటం కోసం చేసే పద్ధతి అది. ఇప్పుడు చాలామంది బలులు ఇచ్చేస్తున్నారు, దేవత అలాగా ఇలాగా అని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు సండే వస్తే ఎన్ని మేకలు దిగుతున్నాయి, ఎన్ని కోళ్ళు దిగుతున్నాయి, వాటి గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఒకప్పుడు పండగ వస్తే చికెన్ మటన్ తినేవాళ్ళు, ఇప్పుడు ప్రతిరోజు చికెన్ తింటున్నారు, ప్రతిరోజు మటన్ తింటున్నారు. అసలు చికెన్ లేకపోతే లేదు అంటే వీటి గురించి ఎవరు ఆలోచించట్లేదు కదా. అమ్మవారిని మాత్రం క్రిటిసైజ్ చేస్తూ ఉంటారన్నమాట. కానీ ఇక్కడ జరిగే తప్పేం లేదు. కానీ బలిస్తే తప్పే, ఆ కర్మ అనేది బలిచ్చిన వాళ్ళకి మళ్ళీ ఉంటుంది. కాకపోతే ఇన్స్టంట్ రిలీఫ్ అనేది ఉంటుంది. జీవాన్ని ఎప్పుడు హింసించకూడదు. నేను ఎప్పుడు బలుల్ని ఎంకరేజ్ చేయను. కానీ అక్కడ చేసే పద్ధతి ఏంటి, క్యూర్ చేయడానికి ఇన్స్టెంట్గా క్యూర్ చేయాలన్నప్పుడు ఇంకా అవి చేస్తూ ఉంటారు. అంతగా భూతదయ ఉన్నప్పుడు ఎవరు చికెన్లు మటన్లు తినటం ఆపేయాలన్నమాట. అది అమ్మవారిని క్రిటిసైజ్ చేయకుండా.
చాలా వరకు న్యూస్ చూసాం, శుద్ర పూజల వల్ల చనిపోతున్నారని. అది నిజమే అంటారా?
క్షుద్ర పూజల వల్ల చనిపోవటం అంటే ఏంటంటే, ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తారు. క్రిస్టియన్స్ ప్రతి సండే వెళ్తారు చర్చిలకి. కానీ మన హిందువులు ఎంతవరకు వెళ్తున్నారు గుళ్ళకి?
అసలు ఉండదు.
గుడికి వెళ్ళడం కావచ్చు, ఇంట్లో దీపం పెట్టుకోవడం కావచ్చు, చేసుకోవాలి. ఎవరి ఆచారాలు వాళ్ళకి, ఎవరి పద్ధతులు వాళ్ళకి ఉంటాయి. మన హిందువులు కూడా గుడికి వెళ్ళటము, కనీసం ఇంట్లో దీపం పెట్టుకోవడం. దీపం అంటే ఫైర్. ఆ ఫైర్ ద్వారా ఇంట్లో నెగిటివ్ ఆరా ఉంటే క్లియర్ అవుతుంది. పొద్దున సాయంత్రం ఇంట్లో దీపం పెట్టుకొని మనం ఏది వండుకుంటామో అది అమ్మవారికి నివేదన చేసి ఏదైనా పారాయణం చేయడం ద్వారా మనలో నెగిటివ్ ఉంటే హీల్ అవుతుంది. అంతేగాని అక్కడ దేవత ఆహారం తీసుకునేది ఏమి ఉండదు. అమ్మవారు ప్రసాదం నుంచి ఏది తీసుకోవాలో అది తీసుకోవాలో. అమ్మవారి అనుగ్రహానికి మన కర్మలు తీసుకుంటుంది. మనం ఎప్పుడైనా దేవతకి సద్ది పోస్తాం, అంబలి పోస్తాం. తిరుపతిలో గంగమ్మకి పెరుగన్నము కలిపి ఆనియన్స్ పెట్టి నివేదన పెడతారు. ఎందుకు పెడతారు? మన కర్మలన్నీ ప్రసాద రూపంలో అమ్మవారు తీసుకుంటుంది, మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. ఏ పద్ధతి ఇంకా పాటించినప్పుడు క్షుద్ర ప్రయోగాలకు ప్రయోగాలకు లోనవుతున్నారు అంటే అవుతారు. ఇంకా పూజలు చేసుకునే అలవాటు ఉండదు, ఏ మంత్ర జపం చెయ్యరు, దేవుణ్ణి నమ్మరు. దేవుడు ఉన్నాడా అయితే రమ్మని చెప్పు అంటారు.
కానీ ప్రయత్నం చెయ్యాలి కదా. ఎవరైనా దేవత కోసం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఒక మనిషిని కలవాలి, ఇప్పుడు మీరు నన్ను కలవడానికి వచ్చారు, ఆ ఓ దారిలో రావాలి, కూర్చున్నారు, వెయిట్ చేశారు, ఇక్కడికి వచ్చారు. కనీసం దేవత దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళు ప్రయత్నం చేయాలి కదా. కనీసం మంత్రదీక్ష తీసుకోవడం, ఓ పూజ చేసుకోవడం, ఒక ధ్యానం చేసుకోవడం చేస్తే కనీసం ఇండికేషన్, ఒక వెలుగు కనిపించడము, యూనివర్స్ మనకి ఏదైనా ఇండికేషన్స్ ఇవ్వాలంటే presence of mind, neutral mind set ఉండాలి. అదే లేదు, నీకు నమ్మకమే లేనప్పుడు ఇంక దేవత ఎలా దర్శనమిస్తుంది? దేవత ఎప్పుడు దర్శనం ఇవ్వడానికి రెడీగానే ఉంటుంది. కానీ మనం ఎంతవరకు అందుకోగలుగుతున్నాం? ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే చేయరు. దేవుడు లేడు, వచ్చి నా ముందు నిలబడమను, దేవుడు ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు ఉంటాయి అని ఒక క్వశ్చన్ మార్క్ వేస్తారు అందరూ. దేవుడు ఉంటే కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు అమ్మాయినా అడిగితేనే కదా అన్నం పెడుతుంది.
అవును.
నీకు ఎప్పుడన్నా ఏదైనా కావాలంటే నువ్వు గిడికెళ్ళావు, నీకున్న కర్మలు పోవటానికి జపమో తపమో ఒక సేవో ఎవ్వరు చేయరు అనమాట. ఇంకా మన ఊర్లో గ్రామాలలో దేవాలయాలు ఉంటాయి. కొన్ని దేవాలయాల్లో దీపం పెట్టే దిక్కు ఉండదు, క్లీన్ చేసుకోరు, సేవ చేసుకోరు. ఒకవేళ ఇన్స్టెంట్గా వెళ్ళి ఎక్కడైనా హోమం చేసుకోవాలంటే ఆ వాళ్ళు డబ్బులు లాగేస్తున్నారు అంటారు. మన షాప్లో సరుకులు అయితే ఫ్రీగా రావు. పురోహితులు దాని మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి దక్షిణలు పెట్టరు. నాకు అన్నీ క్యూర్ అయిపోవాలి ఇన్స్టెంట్గా అనుకుంటారు. దేవుడి దగ్గర నిల్చుకొని రెండు నిమిషాలు దండం పెట్టి దేవుడా నాకు ఇది అయిపోవాలి అంటే అది ఎలా అవుతుంది? అమ్మవారు మన తత్వాన్ని అబ్జర్వ్ చేస్తుంది కదా. మన మానవ ప్రయత్నం అనేది ఒకటి ఉండాలి. ప్రతి వ్యక్తికి మానవ ప్రయత్నం ఉండాలి. కనీసం దర్శనం చేసుకోవాలి, గురువుల మీద మంచి అభిప్రాయం ఉండాలి, దేవత మీద నమ్మకం ఉండాలి, శరణాగతి ఉండాలి. ఇప్పుడు ద్రౌపది వస్త్రాభరణం ఉంది. గోవిందుడు ఫస్ట్ చీర లాగినప్పుడే ద్రౌపది దగ్గరికి రావచ్చు కదా, ఎందుకు రాలేదు? లాస్ట్ వరకు ఆ మానవ ప్రయత్నం చేసింది ఏంటి? తన చీరను తన గట్టిగా పట్టుకుందన్నమాట. ఇంక ఎప్పుడు చే చీర వదిలేసి గోవిందా అంటుందో అప్పుడు వచ్చాడు గోవిందుడు. అంటే ఏంటి? పూర్తి శరణాగతి. నువ్వే దిక్కు దేవుడా అన్నప్పుడు దేవుడు వస్తాడు.
Last stage.
ఆ లాస్ట్ స్టేజ్ ఇంక నువ్వే దిక్కు అన్నప్పుడు వస్తాడు. పూర్తి శరణాగతి పొందింది. అప్పుడు వచ్చి గోవిందుడు వస్త్రాలు ఇచ్చాడు అనమాట ద్రౌపదీ దేవికి. కాబట్టి దేవతల ముందు పూర్తి శరణాగతి నమ్మకం ఉన్నప్పుడు దేవుడు కాంటాక్ట్ అవుతాడు. మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు గురువుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ లలిత సహస్రనామ పారాయణము, కాళీ స్తోత్రము, ఆంజనేయ స్వామి చాలీసాను, హనుమాన్ చాలీసా చేసుకున్నా, రామమంత్రం చేసుకున్నా కూడా మనకి ఇండికేషన్స్ వస్తాయి. గట్టిగా దేవుడి ముందు దీపం వెలిగించి పంచోపచార పూజ చేసి ప్రసాదం పెట్టి ఏదైనా శక్తిని ఇన్వైట్ చేయాలనుకుందాం, కనీసం వాళ్ళని కూర్చోబెట్టాలా, ఆసనం వేయాలా, వాళ్ళ కాళ్ళు కడగాల. దివ్యశక్తిని ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళ కాళ్ళు కడగాల కదా. కనీసం పూలు ప్రసాదం నివేదన పెట్టి మన సమస్య చెప్పాలా. కాబట్టి ఓ పంచోపచార పూజ చేసి గట్టిగా ఒక గంట జపం చేస్తే దేవుడు కాంటాక్ట్ అవుతాడు.
అవును.
కానీ మనమే ప్రయత్నం చేయకుండా దేవుడు లేడు అంటే ఎవరు ఏం కళ్ళు మూసుకొని ఉంటే ప్రపంచం లేదు ప్రపంచం లేదు అని చెప్పి కళ్ళు మూసుకుంటే ప్రపంచం ఉండదు.
అవును.
కళ్ళు తెరిచి చూడాలి.
ధ్యాన స్థితిలో మనం కూర్చొని ధ్యానం చేస్తే ఇంకో వరల్డ్ కనిపిస్తుంది, ఫోర్త్ ప్లేన్ కనిపిస్తుంది.
అవును.
అక్కడ యక్షిణీలు ఉంటారు. కాంటాక్ట్ అవ్వచ్చు దివ్యశక్తులతో, ఎవరైనా కమ్యూనికేట్ అవ్వచ్చు. శక్తి ఎవరు సొంతమో కాదు, పంచభూతాల్లో శక్తి ఉంది, చుట్టూ ప్రకృతి ఉంది, మనలోనూ శక్తి ఉంది. కాకపోతే ఏంటి, మనం నమ్మాలి, భక్తి భక్తి ఉండాలన్నమాట. నమ్మకం లేని చోట మనం ఎన్ని రోజులు ఉంటాం? ఉండలేం కదా. Negative mind set, negative thoughts ఉన్న చోట దివ్య శక్తులు ఉండవు. చాలామంది థాట్స్ పక్కన వాళ్ళు నాశనం అయిపోవాలి, నేనే బాగుండాలి అని చెప్పి ఎన్ని పూజలు చేసినా దేవుడు రాడు. దివ్యత్వం మన హృదయంలో ఉండాలి. మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడు, మన భావంలో పవిత్రత ఉన్నప్పుడు మీరు చెట్టు కింద రాయి పెట్టి పూజ చేసినా రాయిలో భగవంతుడు వస్తాడు. మనలో ఏమీ లేనప్పుడు దేవుడు ఎక్కడా ఉండడు. అది ప్రయత్నం చేయాలి, దేవత గురించి తెలుసుకునే ప్రయత్నం అందరూ చేయాలి. శక్తి ఎవరు సొంతమో కాదు, మీరు గంట కూర్చున్నా దేవుడు కనిపిస్తాడు. కాకపోతే మీరు ఎంతవరకు రీచ్ అవుతున్నారు అనేది ఇంపార్టెంట్.